ఈ సెప్టెంబర్ రెండున జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan పుట్టినరోజు కావడంతో సోషల్ మీడియాలో ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. సినీ రాజకీయ ప్రముఖులు, అదేవిధంగా ఆయన అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఆ ఫోటోలను తెగ వైరల్ చేస్తున్నారు. ఇక ఇదే నేపథ్యంలో pawan kalyan గారి మాజీ భార్య renu desai కూడా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక రీసెంట్గా renu desai ఎల్లప్పుడూ నేను ఉంటా అంటూ యానిమల్ లవర్తో దిగిన ఫోటో ఒకటి షేర్ చేసింది. ఈ పోస్ట్ని కొందరు పవన్ కళ్యాణ్కి ఆపాదిస్తున్నారు. ఈ కామెంట్స్ చూస్తే నీకోసం ఎప్పటికీ ఎదురు చూస్తూ ఉంటానని పవన్ కళ్యాణ్తో renu desai చెప్పినట్లు ఉంది. వీరిద్దరు మంచి జంట, విడిపోకుండా ఉండాల్సింది. పిల్లల్ని ఎంతగానో ప్రేమించే pawan kalyan భార్యకు ఎందుకు విడాకులు ఇచ్చాడో అర్థం కాదు అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. renu desai pawan kalyan విడిపోయినప్పటికీ ప్రస్తుతం పిల్లల కోసం వారు తమ స్నేహాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో pawan kalyan గారి మాజీ భార్య renu desai పెట్టిన పోస్టు సోషల్ మీడియాలో అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది.